Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 270 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹270 to ₹380 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹420 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు కోలార్ మార్కెట్లో ఇంకా అయితే యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹420 Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తక్షణానంతగా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.